C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. ప్రభుత్వ పాఠశాలల్లోనే నాణ్యమైన విద్య అందుతుందని మాజీ ఎంపీపీ రామలింగారెడ్డి, ప్రధాన ఉపాధ్యాయులు నాగప్ప అన్నారు. ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో భాగంగా సోమవారం తాండూరు మండలం జిన్గుర్తి గ్రామంలో నూతన విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించిన సన్నాహక సమావేశం నిర్వహించారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు గ్రామంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు నాగప్ప ఆధ్వర్యంలో గ్రామంలోని హనుమాన్ దేవాలయం దగ్గర సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మండల పరిషత్ అధ్యక్షులు రామలింగారెడ్డితో పాటు గ్రామ పెద్దలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లోనే విద్యార్థులకు నాణ్యమైన విద్య అందుతుందని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విద్యాశాఖను తమ వద్ద ఉంచుకుని ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్య అందించేందుకు ప్రత్యేక ప్రణాళికలతో ముందుకు సాగుతున్నారని తెలిపారు. ప్రతి ఒక్కరూ తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించేలా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో తాండూరు వ్యవసాయ market committee director Azmat Ali, Shri Ramalingeswara Swamy దేవస్థానం మాజీ chairman Praveen Goud, P S C S director Kuruva Narsimlu, గ్రామ పెద్దలు రాములు, భాస్కర్, సిఆర్పి దేవమ్మ, అంగన్వాడీ టీచర్లు అనిత, నీలమ్మ, ఏఏపిసి చైర్మన్ తుల్జమ్మ, ప్రాథమిక పాఠశాల Z P H S A A P C chairman Mahadevi, V O Manjula, పాఠశాల ఉపాధ్యాయులు స్వప్న, కుమారి, భాగ్యశ్రీ, నర్సింలు, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
విద్యకు ప్రాధాన్యత ఇస్తూ ఉంది. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా అంటే విద్యాశాఖనే మరి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వారి దగ్గర ఉంచుకొని విద్యాశాఖను ఇంకా పటిష్టం చేయడం కోసము మరి ఎప్పుడు లేనటువంటి ఒక దాదాపుగా వంద కోట్లు ఖర్చు పెట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయులకు వేసవి లోపల శిక్షణలు ఇవన్నీ ఇవ్వడం జరిగింది. మరి ఈ శిక్షణలు ఇవన్నీ కూడా ఇస్తూ ఎందుకు ఇస్తున్నదంటే మరి ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయడం కోసం అనే ఉద్దేశంతో మరి దాంట్లో భాగంగా బడిబాట సన్నాహక సమావేశాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రొఫెసర్ జయశంకర్ సార్ బడిబాట కార్యక్రమంలో భాగంగా మరి ఈరోజు మన గ్రామంలో ఏర్పాటు చేసుకుంటున్నాము. మరి ఇక్కడ మనం చూసినట్లయితే ప్రభుత్వాలు మరి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం మరి మన ఊరు మనబడి ద్వారా ప్రభుత్వ పాఠశాలను అసలు గుర్తుపట్టనటువంటి స్థాయి కంటే ప్రైవేట్ పాఠశాల కంటే గొప్పగా మరి మనకు చూసిన మీరు కూడా ఇక్కడ వచ్చిన చూసిన ఫర్నిచర్ కానీ బెంచీలు కలర్స్ కానీ అంటే మౌలిక వసతులు అన్నీ కూడా కల్పించింది. అంతేకాకుండా శిక్షణాతులైనటువంటి ఉపాధ్యాయులను అన్ని రకాలుగా ఇవన్నీ కూడా ఇన్ని చేసుకుంటూ పోతే కూడా ప్రభుత్వ పాఠశాల లోపల విద్యార్థుల చేరిక అనేది రాను రాను తగ్గుతూ ఉంది. దీనికి కారణం ఏందని మీరు మనము చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి వసతులు కానివ్వండి, సౌకర్యాలు కానివ్వండి, అవన్నీ కూడా మేము చెప్తా ఉన్నాం. కానీ మరి ప్రభుత్వ పాఠశాలలో కూడా ఇంగ్లీష్ మీడియం లేదు అనే ఒక ఒకే ఒక సాకుతోని మరి ప్రైవేట్ పాఠశాలకు ఇంగ్లీష్ మీడియంకు వెళ్ళడం అనేది జరుగుతూ ఉందని ప్రభుత్వం గ్రహించి మరి ఆ రోజు ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వము మరి మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరి కేసీఆర్ గారు అన్ని ప్రభుత్వ పాఠశాలల పూట ఇంగ్లీష్ మీడియాన్ని కూడా ప్రారంభించడం అనేది జరిగింది సార్. ఆ రోజు ప్రారంభించిన తర్వాత ప్రభుత్వ పాఠశాల పూట మరి నమోదు అనేది ఇది చేసి మరి అక్కడ పంపించిన తర్వాత మీరు చూడండి ఒకసారి ప్రైవేటు స్కూల్ కానీ కాలేజీలో పంపించినట్టు విద్యార్థులకు ఆత్మ ఆత్మస్థైర్యం అనేది ఉండదు. అదే కాకుండా లౌకిక జ్ఞానము సొసైటీ లోపల ఒక సమస్య వచ్చినప్పుడు కానివ్వండి, ఏదో వచ్చినప్పుడు ఎట్లా ఎదుర్కోవాలనేది కూడా నేర్పరు. అంతేకాకుండా మెయిన్ ఏంటంటే మనకు సమాజంలో కానీ కుటుంబంలో కానీ ఏంటంటే మన పెద్దవాళ్ళతోనే సమాజంలో ఎట్లా గౌరవంగా చిన్న ఎట్లా మర్యాద చేయాలి, ఏది చేయాలి అనేది ఇవన్నీ కూడా వాళ్ళకు నైతిక సూత్రాలు కూడా ఎంతసేపు ఏంటంటే వాళ్ళకు చెప్పడం, పాఠం చెప్పడము, రాపియడము, దిద్దడము, దాన్ని బట్టి బట్టి తీసుకొని రావడం. అయితే మీకు తెలుసో లేదు చాలా మందికి, మీకు తల్లి కూడా అడుగుతుంటారు పిల్లలకు హోంవర్క్ లేదు, హోంవర్క్ అసలు హోంవర్క్ అనేది పెట్టియొద్దు అన్నారు గవర్నమెంట్. హోంవర్క్ అనే లేదు, అక్కడే చెప్పాలి, అక్కడే రాపేయాలి. అంటే విద్యార్థి ఫ్రీగా వాడు ఇంటి దగ్గర కొంచెంసేపు అయినా వాడు రిలాక్స్గా ఉండాలని. ఈ విధంగా మరి ఇన్ని చేస్తున్నా కూడా ఏంటంటే ప్రభుత్వాలు ఏంటంటే పాఠశాల లోపల, ప్రభుత్వ పాఠశాల లోపల ఇంకా మనకు నమోదు పడిపోతుందనే ఉద్దేశంతోనే బడి పిల్లలు అందరూ కూడా ఫైవ్ ప్లస్. అయితే ఇప్పుడు ఎందుకు పడిపోతున్నాయంటే మాకు అడిగినప్పుడు చెప్పడం జరిగింది. ఎందుకైతుందంటే మనకు ఇప్పుడు పిల్లలు ఉన్నారనుకోండి, మూడు సంవత్సరాలు అయిందంటే ఏం చేస్తున్నాం మనము? సౌకర్యం లేకుండా ఉండడం కోసము కూర్చోవడానికి బెంచీలు కానివ్వండి, మంచి వాతావరణం కానివ్వండి, ప్రతి పాఠశాలలో కూడా కరెంటు కానివ్వండి, ఫ్యాన్లు కానివ్వండి, మరి వాళ్ళకు ఉచిత రెండు దుస్తుల బట్టలు కానివ్వండి, నాణ్యమైనటువంటి సన్న బియ్యంతో భోజనం కానివ్వండి, రోజుకొక రకమైనటువంటి వంటకాలతోని మరి గుడ్లు కానివ్వండి, మరి అంతేకాకుండా వారంలో మూడు రోజులు మరి జావ కానివ్వండి. ఇవే కాకుండా ప్రభుత్వ పాఠశాలకు ఏంటంటే పాఠ్యపుస్తకాలు ఉచితంగా ఇచ్చేది. అవే కాకుండా మరి తల్లిదండ్రులు మరి రాత పుస్తకాలు మరి కొనేటటువంటి ఇబ్బందులు పడుతున్న ఉద్దేశంతోనే మరి ఈ సంవత్సరము అంటే గత సంవత్సరం వరకు ఏంటంటే హై స్కూల్ వరకు మరి ఇచ్చేద్దాం రాత పుస్తకాలు. ఈ సంవత్సరం ఒకటి నుంచి ఐదు తరగతుల విద్యార్థులకు కూడా రాత పుస్తకాలని ప్రభుత్వమే సప్లై చేస్తుంది. ఇవే కాకుండా ప్రైవేట్ స్కూళ్ళకు మరి గవర్నమెంట్ స్కూళ్ళకు తేడా ఏంటంటే వాళ్ళు ఊరికే రాపిస్తూ ఉంటారు.
అంటే మనకు కూడా అక్కడ పిల్లలకు రాయడం కోసం వర్క్ బుక్ లేవు ఉద్దేశంతో ప్రభుత్వం మరి ఇంత ఇంత లాగుంటాయి, మరి ఒక్కొక్క సబ్జెక్టుకు వర్క్ బుక్ని తయారు చేసి వర్క్ బుక్లు కూడా ఇస్తా ఉన్నారు ఒకటి నుంచి ఐదో తరగతి పిల్లలకు. ఇన్ని సౌకర్యాలు కాకుండా మరి శిక్షణ పొందినటువంటి ఉపాధ్యాయులు మన ప్రభుత్వ పాఠశాలలో ఉంటున్నాము. మరి ప్రైవేట్ పాఠశాలకు ఎందుకు వెళ్తా ఉన్నారు అంటారంటే, అంటే మేము ప్రైవేట్ పాఠశాలకు వెళ్ళడం తప్పు అని అంటలేము. వారి వారి ఆర్థిక స్తోమత ఉంటే మీరు వెళ్ళండి. కాకపోతే ఏమవుతుందంటే పక్క వాళ్ళు వాడు ప్రైవేట్ స్కూల్లోకి పంపిస్తుంటే మీరు ప్రైవేట్ స్కూల్లోకి పంపించేటటువంటి విద్యార్థులను చూసి మీరు తల్లిదండ్రులు ఉదయం లేచినప్పుడే ఒక గంట సేపు వానికి టైం కేటాయిస్తారు. స్నానం చేపించి రెడీ చేపించి వానికి ఏంటి మరి బట్టలు వేయించి షూ వేయించి టై కట్టి వాని బ్యాగు మళ్ళీ టిఫిన్ సర్ది అన్నీ పూరా మళ్ళీ పోయేటప్పుడు ఏం చేస్తారు, వానికి ఇరవై రూపాయలు యాభై రూపాయలు ఇచ్చి పంపిస్తారు రోజు అక్కడ స్నాక్స్ అవి తినడం కోసం. మరి రోజుకు ఒక గంట ఉదయం మనకి తయారు చేసి పంపిస్తున్నారు అక్కడ నీట్గా. మరి అదే మన ప్రభుత్వ పాఠశాలకు పంపించేటప్పుడు మరి వాడు స్నానం చేస్తున్నా చూసుకోరు, మరి వాడు తినడా చూసుకోరు.
పాఠశాలలు ప్రైవేట్ పాఠశాలలో ధీటుగా ఉండాలనే ఉద్దేశంతో ఇప్పుడు హెడ్ మాస్టర్ గారు చెప్పినట్లుగా మరి గతంలో అంటే మేము పాఠశాలకు పోయినప్పుడు అంటే మాతో పాటు ఇప్పుడు రాజుమాధు కానీ రాములు ఇక నరసింహన్న కన్నా మేము చాలా చిన్నోళ్ళము, ప్రవీణ్ అంటే మాకన్నా కొంచెం చిన్నోడు కానీ అయినా యావరేజ్గా ఒకటే బ్యాచ్ దేవాప మేమంతా. అయితే నేను కూడా ఎనిమిదో తరగతి వరకు ప్రభుత్వ పాఠశాలలో ఇక్కడనే జినుగుర్తిలో చదివినాం. శేఖరయ్య స్వామి కూడా ఈయనే ఇదే పాఠశాలలో చదువుకున్నారు. కాకపోతే ఏంటంటే కొంతమంది చదివి ఇక ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైకి వేరే ప్రైవేట్ పాఠశాలలకు పంపించి ఉద్యోగాలు చేస్తున్నారు. మన పాఠశాలలో చదివిన వాళ్ళు కానిస్టేబుల్ ఉన్నారు, టీచర్లు ఉన్నారు, పంచాయత్ సెక్రటరీలు ఉన్నారు. ఇవన్నీ కూడా చెప్పాల్సిన బాధ్యత మన గ్రామంలో ఉన్నాం కాబట్టి మనం చెప్పాలి. ఇప్పుడు ఉపాధ్యాయులు వచ్చారు, ఒక్క నిమిషం ఆగినారు, ఎప్పటికి ఉంటుంది నీ కూడా. అయితే మన పాఠశాలలో చదివి టీచర్లు అయిన వాళ్ళు ఉన్నారు, మరి అన్ని అయిన వాళ్ళు ఉన్నారు. మరి మన పాఠశాలలో మన పిల్లలు ఎందుకు వేయరాదు అనేది కూడా మనం ఆలోచన చేయాలి. ఇంకోటి ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పుడు డాక్టర్లు ఉన్నారు, మన ఊర్లో డాక్టర్ రాములు ఉన్నాడు. ఖాళీ జ్వరం వస్తే ఈ డాక్టర్ రాములు సార్ గోళీలు తీసుకుంటున్నాం, ఓకే. అంతకు మించితే ఇంకో డాక్టర్తో పోతాం, సంపత్ సార్ తక్కువ, తాండూరులో జయప్రసాద్ సారు, పెద్ద పెద్ద హాస్పిటల్ ఉన్నాయి. అంటే వీళ్ళకి వాళ్ళకి తేడా ఏంది అంటారంటే వాళ్ళు పర్ఫెక్ట్గా ఎంబీబీఎస్ చదివి వైద్య వృత్తిలో నైపుణ్యత పొందిన వాళ్ళు ఉన్నారు అక్కడ. మరి ఇప్పుడు ప్ర మన ప్రభుత్వ పాఠశాలలో ఏ ఉపాధ్యాయుడు కూడా అంటే బీఈడి కంప్లీట్ అయ్యి మెరిట్ వచ్చి ఉంటేనే కనీసం అప్పుడు విద్యా వాలంటీర్లు చేపిస్తే మన ఊర్లో విద్యా వాలంటీర్లుగా చదివితే టెన్త్ పాస్ ఉండి డిగ్రీ ఉన్న వాళ్ళు ఉంటే చాలు విద్యా వాలంటీర్లుగా మన పాఠశాలలో అవకాశాలు వచ్చేది. ఇప్పుడు లేదు అట్లా. బీఈడి చేసి మెరిట్ వచ్చి వాళ్ళు ఎంట్రన్స్ రాసి ఆ పర్సెంటేజ్ వస్తే పర్సెంటేజ్ ప్రకారమే మేము గత పది సంవత్సరాల సంది కూడా మేము చూస్తున్నాం. మేము కూడా పెద్ద పెద్ద మంత్రులతో రికమెండేషన్ చేస్తే కూడా వాళ్ళు మెరిట్ వస్తేనే తీసుకుంటాం సార్ అని చెప్పారు. ఐఏఎస్ ఆఫీసర్లని, మంచి చదువుకున్న మేధావులని ఈ విద్యాశాఖలో ఏర్పాటు చేసి పక్కడబందిగా ఉపాధ్యాయులని కూడా సెలెక్షన్ చేస్తే వాళ్ళు ఎంట్రన్స్ రాసి.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.